ఎమ్మెల్యేకు తీవ్ర ప్రమాదం, తలకు గాయాలు, తీవ్ర టెన్షన్లో CM. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేసీఆర్ సభకు వెళ్ళి వస్తుండగా ప్రమాదం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు గాయాలు. Cantonment BRS MLA Lasya Nanditha car స్వల్ప ప్రమాదానికి గురైంది. ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారును మంగళవారం ఓ ఆటో ఢీకొట్టింది. దీంతో లాస్య నందితకు తలకు స్వల్ప గాయాలయ్యాయి. నల్గొండలోని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బహిరంగ సభకు వెళ్లి వస్తుండగా నార్కెట్పల్లి మండల కేంద్రంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కాగా ఆటో ఢీకొట్టడంతో ఎమ్మెల్యే కారు ముందు టైరు ఊడిపడింది. ప్రమాద సమయంలో కారులో ఎమ్మెల్యేతో పాటు ఆమె సోదరి కూడా ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఎమ్మెల్యేను మరో కారులో ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సిందని అయితే చెప్తూ ఉన్నారు.